ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తులారాశి అనగానే నాకు పాపం బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే అసలు 24లో వీరు మోసినన్ని అవమానాలు కానీ, వీరు పడ్డ బాధలు కానీ, వీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కానీ అసలు చాలా అంటే చాలా క్రిటికల్ అయినటువంటి పొజిషన్ను వీరు ఫేస్ చేశారు. ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉన్నారు కొందరు. ఎందుకు అంటే జాబ్ అయితే జాబ్ రిలేటెడ్ ఇవాళ అంటే సుమారుగా ఈరోజు జాబుకు వెళ్తే ఒక 1 2 3 డేస్ కూడా వారిని అక్కడ ఉంచుకునేటువంటి, అంటే ఆ రకంగా వర్క్ నలుగురు నలుగురు వర్కులను ఒక్కరికే ఇచ్చి ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు. సో వీరు కూడా పాపం ఏం చేయలేని పరిస్థితి. జాబ్ మానేద్దాము అంటే ఈఎంఐ, సాలరీ కూడా సమయానికి పాపం వీరికి ఇవ్వలే చాలామందికి కూడా. కొన్ని కొన్ని సందర్భాలలో జాబ్ డబ్బులు లేక, హౌస్ రెంట్ పే చేయలేక ఇంటి ఓనర్తో అవమానాలు. సో సడన్గా వీరు ఉండేటువంటి ఇల్లు, మా ఇంట్లో మా అబ్బాయికి వివాహం సెట్ అయింది, మీరు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేసేసేయండి అని ఇంటి ఓనర్కి చెప్పిన దాఖలాలు. సో వారు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయాలి. సో సరైన ఇల్లు దొరకదు, తిరిగిన వాస్తు లేని ఇంటికి వెళ్ళడం, మళ్ళీ అందులోకి వెళ్ళి వేరే ఇబ్బందులు ఫేస్ చేయడం, చాలా ఇబ్బందులు. సో ఇక్కడ ఎవరైతే అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు కూడా కొంతమేర అవరోధాలు, ఇబ్బందులు కూడా, గొడవలు, మనీ రిలేటెడ్, అడిగితే ఇవ్వకుంటే, ఇస్తే ఒక బాధ, ఇవ్వకుంటే ఒక బాధ అన్నట్టుగా సాగిందనుకో ఇక. సో అలాంటి వారికి ఇప్పుడు ఈ 25 చాలా బాగుంది. అందులో ఈ ఏప్రిల్ మే వరకు కొంచెం వెయిట్ చేయాలి. ఏప్రిల్ మే ఇది ఎండింగ్. ఇక బిడ్డ ప్రసవించే సమయం. పురిటి నొప్పులు అంటే మామూలు పురిటి నొప్పులు కాదు వీరు పడినవి. అబ్బా, సో ఇక్కడ కార్యాలలో సానుకూలమైనటువంటి పరిస్థితి, లక్ష్య సిద్ధి కనబడుతుంది ఈ నెలలో. శరీరం కూడా సహకరించబోతూ ఉన్నది. అదేవిధంగా ధన సమృద్ధి కనబడుతుంది. దీంతోపాటు చక్కటి ఆరోగ్యము కనబడుతుంది తులారాశి వారికి. ఇక ఈ తులారాశి వారికి ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే కొంత శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు. ఓకే, తులారాశి వారు ఖచ్చితంగా కూడా ఇంట్లో సౌత్ డైరెక్షన్లో ఒక చెట్టును పెట్టి అందులో తప్పకుండా మనీ ప్లాంట్ కానీ ఏదైనా ఒక చెట్టు, బ్యాంబో ట్రీ కానీ ఏదైనా ఒక చెట్టు మాత్రం ఇంట్లో సౌత్ డైరెక్షన్స్లో పెట్టుకోండి. చాలా అంటే చాలా ధనానికి సంబంధించినటువంటి రిజల్ట్ వీరికి ఉంటుంది. ఇక అదేవిధంగా తులారాశి వారికి స్వల్పంగా బిజినెస్ చేసేవారికి కొంత పర్వాలేదు. కొంత వృధా ఆలోచన, వృధా భ్రమణలు కావచ్చును. అదేవిధంగా అధికారం నుండి కొన్ని సమస్యలు, కొంత స్థాన చలనము, దీంతో పాటుగా ఆరోగ్యానికి సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండేటువంటి పరిస్థితి, వాటిల్లేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. జాగ్రత్త. అదేవిధంగా విద్యార్థులకు చక్కటి ఉత్తీర్ణత లభించేటువంటి పరిస్థితి ఉంది. మనోధైర్యంతో ఆనందంగా ముందుకు వెళ్తున్నారు. ఈ యొక్క ఎగ్జామ్స్ రిలేటెడ్ కానీ పిల్లలు ధన లాభం ఉంది, విజయ ప్రాప్తి ఉంది. ఇచ్చినటువంటి మాట చెల్లుబాటు అయ్యేటువంటి నెలగా ఈ నెలను పరిగణంలోకి తీసుకోవచ్చును ఈ యొక్క తులారాశి వారికి. అదేవిధంగా తులారాశి వారికి స్థిరాస్తులలో లాభాలు, కొంతమేర గృహ సమస్యలు, కొంత అనూహ్య అవరోధాలు ఏర్పడబోతున్నాయి. కొంతమేర కొన్ని వస్తువులు అపహరణానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. చివరి షెడ్యూల్ ఇది. జ్ఞాతులతో కలహాలు, ఇది కూడా అబ్జర్వ్ చేసుకోండి. కుటుంబ సమస్యలు కొన్ని మీకు ఇబ్బందికరంగా మారబోతున్నాయి. దీంతో పాటుగా కలత్ర రోగము అంటే భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. So be careful. అదేవిధంగా స్త్రీలతో కొంత జాగ్రత్త.
ఎక్కువగా ఊహించేసుకొని ముందుకు వెళ్ళిన, ఎక్కువగా మాట తూలిన వారి వల్ల ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంది. So be careful. ఇక చక్కటి ధనాదాయం కనబడుతుంది ఈ నెలలో. ధాన్య సమృద్ధి ఉంది. గృహము నిర్మాణానికి అవకాశాలు నాలుగు వైపులా కూడా పొంచి ఉన్నవి. బంధు జన సంతోషము, ఏదైతే కార్యాలు అనుకుంటున్నారో అది సాఫల్యముగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. శత్రువులు పరాభావం చెందబోతూ ఉన్నారు ఈ యొక్క ఏప్రిల్ నెలలో. సో ఓవరాల్గా తులారాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కనుక ఎలాంటి రెమెడీస్ వీరికి అవసరం లేదు. ఒకవేళ చేసుకోవాలి మేము ఏమైనా రెమెడీస్ అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా గురువారం గురువారము దత్తాత్రేయ స్వామి కానీ లేదా దక్షిణామూర్తి కానీ దేవాలయాలను సందర్శించుకోవచ్చును. కుదిరితే మొలకలు వచ్చినటువంటి శనగలను, మొలకలు వచ్చినటువంటి పెసర్లను చక్కగా నలుగురికి పంచడం వల్ల మంచి అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. దీంతో పాటుగా బీట్రూట్ మొలకతో ఉండేది, అంటే మన వేరుతో ఉండేటువంటి బీట్రూట్ను దానంగా ఇవ్వండి. ఒక 2-3 బీట్రూట్లను బాగుంటుంది.
ఏప్రిల్ మాసంలో ఓవరాల్గా తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.